అనంతపురం జిల్లా ధర్మవరం పట్టణం రాయలసీమలో హైకోర్టు ఏర్పాటు చేయాలని పెనుపోలు విజయభాస్కర్ రాయల్ ఆధ్వర్యంలో శనివారం నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయలసీమ వారు కష్టపడి ఉద్యమాలు చేస్తే కోస్తా వారు ఫలితాలను అనుభవిస్తున్నారని తెలిపారు. రాయలసీమలో పేదవారు ఎక్కువగా ఉన్నారని వారిని దృష్టిలో పెట్టుకుని రాయలసీమకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ధర్మవరం ఎమ్మెల్యే సూర్యనారాయణ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు రాయలసీమకు న్యాయం చేస్తారని హామీ ఇచ్చారని, త్వరలోనే న్యాయం చేస్తారని, త్వరలోనే హైకోర్టు రాయలసీమలోనే ఏర్పాటు అవుతుందని తెలిపారు.
రాయలసీమ ఎన్నో రకాలుగా అణగదొక్కబడుతోంది, అభివృద్ధికి నోచుకోకుండా పోతోంది. ఇటువంటి పరిస్థితుల్లో విద్యావంతులు, మేధావులు ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసమే మేము మొట్టమొదటగా రాయలసీమలో హైకోర్టు పెట్టి తీరాలని చెప్పేసి ఈ రోజు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం గణాంకాల ప్రకారం చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ క్రైమ్ రేట్ కానీ అదేవిధంగా నేరాలు కానీ కోస్తా ప్రాంతం కంటే మన రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ. మన రాయలసీమ వాసులు ఆవేశపరులు, పేదవారు. రేపొద్దున కేసులో ఇరుక్కుంటే హైకోర్టుకు పోవడానికి వారు అమరావతికి ఛార్జీలు పెట్టుకొని పోయే పరిస్థితులు కూడా లేదు. అటువంటి బీదవారికి న్యాయం జరగాలంటే మనకు ఖచ్చితంగా అమరావతి నుంచి మన హైకోర్టును అనంతపురంకు తెచ్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి పాలకులు దయచేసి మా లాయర్లు అడుగుతున్న చిన్ని కోరికను తీర్చాలని చెప్పేసి మనం చేస్తున్నారు. అదేవిధంగా నాకేమనిపిస్తుందంటే మాటలు ఒకటి చేతోటి అనిపిస్తుంది. ఎందుకంటే ప్రకటనలు సీమకు, ఫలితాలు కోస్తాకు, త్యాగాలు మావి, భోగాలు కోస్తావి. కాబట్టి దయచేసి పాలకులు ఈ విషయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే రాయలసీమ వాసులు ఎంతటికైనా తెగిస్తారని చెప్పేసి మీ అందరికీ ఈ మీడియా వాళ్ళు తెలియజేస్తున్నాను. జై రాయలసీమ.
లక్షలు కూడా ఒక యాభై కోట్లు కానీ డెబ్బై కోట్లు కానీ కావాలని చెప్పి రిక్వెస్ట్ చేశారు. కేంద్ర ప్రభుత్వంలో కూడా ఫైల్ మూవ్ అవుతుంది, సాధ్యమైనంత త్వరగా తీసుకోవాలని చెప్పి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ మన విజయభాస్కర్ లాంటి వారు గట్టిగా ఇటువంటి దానిపైన ఈ విధంగా నిరాహార దీక్ష చేస్తూ ప్రతిదానికి కూడా ముందుండి చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ముందు నుంచి ఈయన కూడా నాకు మిత్రుడు, ఇబ్బంది ఏం లేదు. తప్పకుండా ముందు ముందు ఈయన కూడా మంచిగా ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ తప్పకుండా రాయలసీమకి అయితే హండ్రెడ్ పర్సెంట్ బెంచ్ బెంచ్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇంకా మ్యాక్సిమం ఇండస్ట్రీస్ అయితేనేమి, అదేవిధంగా ఏదైతే హంద్రీనీవా ఉంది కదా, ఈ హంద్రీనీవా వెడల్పే కాకుండా మనకు గండికోట నుంచి కూడా చిత్రావతి, చిత్రావతి నుంచి కూడా మన జిల్లాలో ఇంకా కొన్ని చెరువులకు జిల్లాలు కూడా నీళ్లు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా అనుకుంటున్నారు. మేము కూడా మ్యాక్సిమం రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి అనంతపురం జిల్లా ఎడారి కాదు, కాకూడదు. ఖచ్చితంగా ఏదైతే పండ్ల తోటలో హార్టికల్చర్ హబ్ కావాలి, అదేవిధంగా ఇండస్ట్రియల్ ఏరియా కావాలి, అదేవిధంగా చదువు కూడా పెద్దపీట వేయాలి. మన జిల్లాలో పిల్లలంతా కూడా బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు రావాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ధ్యేయం. కాబట్టి తప్పకుండా మీకు ఏదో ఒకరు ఇద్దరు ఏదైనా చెప్పినా కూడా దాని గురించి ఆలోచించుకుంటాం. పాజిటివ్ థింకింగ్ ఉంటే తప్పకుండా పాజిటివ్నెస్లో పోతాం, నెగిటివ్ థింకింగ్ ఉంటే నెగిటివ్ థింకింగ్లోనే పోయే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరి సహకారంతో హండ్రెడ్ పర్సెంట్ ఇదే కాదు ఇంకా చాలా వరకు మన జిల్లాకు ఇండస్ట్రీస్ కూడా తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మన విజయభాస్కర్ పెద్ద అభినందిస్తున్నాం.
మన అడ్వకేట్స్ గత ముప్పై రోజులుగా రాయలసీమ అంటే అనంతపూర్ జిల్లాలోనే హైకోర్టు ఏర్పాటు చేయాలని ఉద్యమిస్తున్నారు. వారికి మద్దతుగా ఈరోజు మనము ధర్మవరం పట్టణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఇప్పటికే కోస్తా ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందింది. ఆ ప్రాంతంలో రాజధాని కూడా నిర్మించినారు. కనీసం చిన్న కోరిక ఇది, మన రాయలసీమ మొత్తం నాలుగు జిల్లాల్లో తీసుకుంటే అనంతపురమే చాలా వెనుకబడింది. కాబట్టి ఈ అనంతపూర్ జిల్లాలోనే హైకోర్టును ఏర్పాటు చేస్తే ఈ ప్రజలకు, ఎందుకంటే ఎక్కువ సివిల్ డిస్ప్యూట్స్ కానీ రకరకాల కేసులు ఎక్కువ రాయలసీమలో ఉన్నాయి కాబట్టి హైకోర్టును మాత్రము అనంతపూర్లో ఏర్పాటు చేస్తే చాలా హర్షిస్తారు ప్రజలు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం అనంతపూర్లో హైకోర్టు నిర్మించడానికి చర్యలు చేపట్టవలసిందిగా మేము లాయర్లకు మద్దతుగా ఈనాడు చేపడుతున్న.